వృద్ధులు, వితంతువులు, వికలాంగుల పెన్షన్ పెంచాలని నిరసిస్తూ పెద్దపల్లి కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు జిల్లా వ్యాప్తంగా వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఆందోళన చేపట్టారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ పెంచే దిశగా ముందడుగు వేయాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన తప్పదంటూ హెచ్చరించారు. మందకృష్ణ మాదిగ ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలోని కలెక్టరేట్ ముందు ధర్నాలు నిర్వహిస్తున్నామంటూ వారు పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల సభలలో, వందల సభలలో ఏం చెప్పిండంటే వృద్ధులు, వితంతులు, వికలాంగుల పెన్షన్ పెంచుతా అని చెప్పి, నేను సీఎం అయిన తెల్లారే ఈ వృద్ధులు, వికలాంగులకు, వితంతులకు కొత్త పెన్షన్లు ఇస్తానని చెప్పి చాలా సందర్భంలో హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీ ఇచ్చుడు పోగా ఇప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చి 20 నెలలు గడిచినా కానీ వికలాంగులను, వృద్ధులను, వితంతులను, పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళ పెన్షన్ పెంచకుండా అనేకమైన సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటున్నాడు. కాబట్టి ఈ యొక్క గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు 33 జిల్లాల్లో కలెక్టర్ ముట్టడి కార్యక్రమంలో భాగంగా ఈరోజు పెద్దపల్లి జిల్లాలో ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్ వృద్ధులు వితంతుల ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దయచేసి అయ్యా ముఖ్యమంత్రి దయచేసి ఈ పేద వర్గాలకు సంబంధించి కొత్త పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, వృద్ధులు, వితంతులు, వికలాంగుల పెన్షన్ కూడా పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే పిలుపునివ్వడం జరిగిందో ఆ పిలుపులో భాగంగా ఈరోజు పెద్దపల్లి జిల్లాలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ పెన్షన్ పెంచేంత వరకు కూడా ఎంఆర్పిఎస్ కృష్ణ మాదిగ నాయకత్వంలో మేము ఉద్యమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
ఏదైతే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో పెన్షన్ పెంచుతానైతే అమలు చేస్తామని చెప్పి కూడా ఎప్పుడైతే డిసెంబర్ 9 వరకే మేము పెన్షన్లు పెంచి మేము అధికారంలోకి వస్తే ఇస్తానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు 21 నెలలు గడుస్తున్నప్పటికి కూడా పెన్షన్పై కనీస స్పందన అనేది లేకుండా పోయింది. వికలాంగులకు 6,000, వృద్ధుల వితంతువులకు 4,000, అదేవిధంగా కండరాల క్షీణత వాళ్ళ వారికి 15,000 రూపాయలు కూడా పెన్షన్లు అమలు చేయాలి. ఏదైతే పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అయితే అమలు చేస్తున్నారో దానిలో భాగంగానే మనకు కూడా మన రాష్ట్రంలో కూడా 20 నెలలు గడుస్తున్నా కూడా కనీసం చలనం లేకుండా పోయింది ప్రభుత్వానికి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వము వెంటనే మాకు పెన్షన్లు అమలు చేసి లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా అనేకమైన ఉధృతమైన కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వాన్ని మేము ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల ప్రభుత్వం ఏ విధంగా ఎన్నికలైతే రాబోతున్నాయో దాంట్లో తగిన గుణపాఠం కూడా మేము చెప్పని కూడా పెన్షన్దారులమందరం కూడా మమేకమై ఉన్నామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, లేని ఎడల ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో ఓటమి పాలు తప్పకుండా చేస్తామని కూడా మేము సందర్భంగా హెచ్చరిస్తూ పెన్షన్లు వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.